Hello cuties, welcome back to D K C channel. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మా అత్తమ్మ స్టైల్లో బెండకాయ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. బ్యాచిలర్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా సరే ఈజీగా అండ్ క్విక్గా చేసుకునే బెండకాయ పులుసు ఎలా చేసారో చూద్దాం వచ్చేయండి. ముందుగా మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. ఆ తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. బెండకాయలు మాత్రం కొంచెం పొడుగ్గా కట్ చేసుకుందాం, మరి ఫ్రైలా కాకుండా. మనం సపరేట్ గిన్నెలో చింతపండు నానబెట్టుకుందాం. ఎక్కువ చింతపండు తినని వాళ్ళు కొంచెం తక్కువ నానబెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని పోపు దినుసులు వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. ఆ తర్వాత మనం కరివేపాకు వేసుకుందాము. దాని తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంది కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. ఆనియన్ ఆనియన్స్ అనేది సమ్మర్లో తీసుకోవడం వల్ల కూడా మన బాడీ అనేది కొంచెం కూల్గా ఉంటుంది. సో వీలైతే కొంచెం ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత దీన్ని మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. బెండకాయలన్నీ వేసుకున్న తర్వాత వేసుకుందాము. మీలో ఎంతమందికి ఇంట్లో చెట్లు పెంచుకునే అలవాటు, కూరగాయల చెట్లు పెంచుకునే అలవాటు ఉందో కామెంట్ చేసేయండి. ఎందుకంటే మేము ఈ బెండకాయలు మా ఇంట్లో ఉన్న చెట్టు నుంచి తీసుకున్నాము. ఆ తర్వాత మనం మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చుకున్న తర్వాత చిటికెడంత పసుపు యాడ్ చేసుకుందాము. పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలిసేలాగా మొత్తం తిప్పుకుందాము. తర్వాత ఒక టూ మినిట్స్ దాన్ని మగ్గనిచ్చుకుందాము. మగ్గిన తర్వాత మనం మన రుచికి సరిపడా కారం వేసుకుందాము. ఆ తర్వాత మేము ఇక్కడైతే కల్లుప్పు యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే కల్లుప్పు అనేది హెల్త్కి చాలా మంచిది అండ్ పులుసులో కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కల్లుప్పుతోటి. ఆ తర్వాత బెండకాయ ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా దాన్ని మంచిగా కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత మనం చింతపండుని ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకుందాము. ఇందులో యాడ్ చేసుకున్న దాని తర్వాత దాన్ని మంచిగా కలిసేలాగా మొత్తం బెండకాయలకి వాటర్ పట్టేలాగా, చింతపండు వాటర్ పట్టేలాగా దాన్ని మంచిగా కలుపుకుందాము. ఇక్కడ మనమైతే ఎలాంటి మసాలాస్ అనేది యాడ్ చేయట్లేదు కాబట్టి మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పౌడర్స్ యాడ్ చేసుకుందాం. ముందుగా ఇక్కడైతే జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాము. జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తున్నాము. దాని తర్వాత అండ్ మనం మేము ఇక్కడైతే ధనియా పచ్చి ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాము. కొంతమంది వేయించింది యూజ్ చేస్తారు, అది మీ ఇష్టం. మేము ఇక్కడైతే పచ్చి ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాం. దాని తర్వాత మన ఇంట్లో ఇంగువ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుందాము. ఒక చిటికెడు మాత్రమే సరిపోతుంది. దాని తర్వాత మనం మనం అన్ని పౌడర్స్ కలిసేలాగా దాన్ని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాము. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఇక్కడ లాస్ట్ వచ్చేసి మన మెంతి పౌడర్ మెంతి పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాము. ఇక్కడ మేమైతే అన్నీ one one tablespoons add చేస్తున్నాము అన్ని పౌడర్స్ అనేది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి వాటర్ అనేది చక్కగా మగ్గిపోతుంటాయి. సో మగ్గిన తర్వాత ఇంకా వాటర్ అనేది అలా బబుల్స్ అనేది పైకి తేలినప్పుడు మనకి బెండకాయ పులుసు అనేది రెడీ అయినట్టు అర్థం. చూసారు కదా, మనకి ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో సింపుల్గా. Thanks for watching. Please subscribe.